Welcome to R R ninety nine news. Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని జెడ్పీఎస్ఎస్ బ్రాంచ్ పాఠశాలలో యువ సంఘటన పాఠశాలలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ పుట్టినరోజు, జాతీయ ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పిల్లలే ఉపాధ్యాయులుగా విధులు నిర్వహిస్తూ తోటి పిల్లలకు పాఠాలు బోధించారు.
What is it? Animalia phylum. Structure of the body and functions of the organism.
Second president of India. In our school, every year we celebrate Teachers' Day. Like this year also we are celebrating Teachers' Day. Uh, we are playing the counterpart of our teachers. Our teachers are doing hard work daily. This is honorable day. We are enjoying this day we very, very happy. The, how teachers are working hard, we know this day.
అందరికీ ఈరోజు మేము మా స్కూల్లో సెల్ఫ్ గవర్నమెంట్ డే జరుపుకుంటున్నాము. బెల్లంపల్లి ప్రజా రేడియో స్కూల్. ఈరోజు మేము సెల్ఫ్ గవర్నమెంట్ డే జరుపుకున్నందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. నేను హెచ్ఎంగా యాక్ట్ చేస్తున్నాను. వీళ్ళందరూ మా టీచర్స్. టీచర్గా ఎక్స్పీరియన్స్ చేయడం నాకు చాలా ఇష్టం. నేను చాలా ఆనందపడుతున్నాను. Experience and sweet memory.
భరణి మధ్యలో వెనక నిల్చోపో, వెనక నిల్చో. సిటీ కేబుల్ వస్తావు.
నా పేరు రిక్త. నేను టెన్త్, ఎయిత్, నైన్త్ క్లాసెస్కి మ్యాథ్స్ టీచర్గా యాక్ట్ చేస్తున్నాను. ఇవాళ టీచర్స్ డే సందర్భంగా మేమందరము సెల్ఫ్ గవర్నమెంట్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అందరము టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ అందరము యాక్టింగ్ టీచర్స్గా టీచర్స్ ప్లేస్లో వెళ్తున్నాము. సో నేను వచ్చేసి మ్యాథ్స్, సో వీళ్ళందరూ మిగిలిన సబ్జెక్ట్స్ చెప్తున్నారు. సో టీచర్గా యాక్ట్ చేయడం వలన మనకు మాకు ఫ్యూచర్లో టీచర్ కావడానికి స్కోప్ ఉంటుంది, అవసరం పడుతుంది, దీనికి హెల్ప్ అవుతుంది మాకు. టీచర్స్ పడే కష్టాలు, టీచర్స్ అంటే ఏంటి, అసలు టీచర్స్ ఎలా చెప్తారు, చెప్పడానికి ఎంత కష్టపడతారు అని మేము నేర్చుకున్నాము. సో టీచర్స్ అందరినీ గౌరవిద్దాము అనేసి దీని వల్ల మాకు అర్థమైంది. టీచర్స్ పడే కష్టాలు ఏంటో మాకు తెలిసింది.
ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా ఉపాధ్యాయులందరికీ కూడా శుభాకాంక్షలు. సర్వేపల్లి రాధాకృష్ణన్ యొక్క జయంతిని మన దేశంలో దేశ ఉపాధ్యాయ దినోత్సవంగా మనం అందరం కూడా నిర్వహించుకుంటున్నాము. అది మనకి మనముగా మనకు మనమే సత్కరించుకున్నట్లుగా ఉంటుంది. మొట్టమొదట మనం చెప్పుకోవాల్సినటువంటిది ఆది గురువులైనటువంటి తల్లిదండ్రులు, ఆ తర్వాత చిన్నప్పటి నుంచి విద్యాబుద్ధులు నేర్పినటువంటి ఉపాధ్యాయులు, ఆ తర్వాత మన జీవితంలో ఎదురయ్యేటువంటి ప్రతి అంశానికి కూడా చెప్పేటువంటి ప్రతిదీ కూడా మనకి ఉపాధ్యాయుల కిందికే వస్తుంది. కాబట్టి ఉపాధ్యాయుల యొక్క పాత్ర, ఉపాధ్యాయుల యొక్క ఆశీస్సులు అనేటువంటివి ఎప్పటికి కూడా మనకి అవసరం. వారి యొక్క ఆశీస్సులతోనే మనం ఉన్నత స్థాయికి ఎదుగుతాము. పట్టుదల, పరిశ్రమ అనేటువంటివి వాటికి తోడైతే విజయాలు మన చెంతనే ఉంటాయనేసి భావిస్తూ మరొకసారి ఉపాధ్యాయ లోకానికి అందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.